ఆదికాండము నలభై రెండవ అధ్యాయం ధాన్యము ఐగుప్తులోనున్నదని యాకోబు తెలుసుకున్నప్పుడు మీరేలా ఒకరి ముఖము ఒకరు చూచుచున్నారని తన కుమారులతో అనెను మరియు అతడు చూడుడి ఐగుప్తులు ధాన్యమున్నదని వింటిని మనము చావక బ్రతుకున్నట్లు మీరు అక్కడికి వెళ్ళి మన కొరకు అక్కడ నుండి ధాన్యము కొనుక్కొని రండని చెప్పగా యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి అయినను ఇతనికి హాని సంభవించునేమో అని యాకోబు యూసేపు తమ్ముడకు బిన్యమీనును అతని అన్నలతో పంపినవాడు కాడు కరువు కణాను దేశంలోనూ ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇస్రాయేల్ కుమారులు వచ్చిరి అప్పుడు యూసేపు ఆ దేశమంతటి మీద అధికారి అయి ఉండెను అతడే ఆ దేశ ప్రజలందరికీని దాని నమ్మకము చేయువాడు కనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి యోసేపు తన సహోదరులను చూసి వారిని గుర్తుపెట్టి వారికి అన్నింటి వలె కనబడి వారితో కఠినముగా మాట్లాడి మీరెక్కడ నుండి వచ్చి తరని అడిగను అందుకు వారు ఆహారము కొనుటకు కణాను దేశం నుండి వచ్చి యోసేపు తన సహోదరులను గుర్తుపట్టెను గాని వారు అతన్ని గుర్తుపట్టలేదు యోసేపు వారిని గూర్చి తాను కన్నిన కళలు జ్ఞాపకము చేసుకొని మీరు వేగులు వారు ఈ దేశము గుట్టు తెలుసుకుని వచ్చి తిరని వారితో ననగా వారు లేదు ప్రభువా నీ దాసులమైన మేము ఆహారము కొనుటకే వచ్చితిమి మేమందరము ఒక్క మనుషుని కుమారులము మేము యథార్థవంతులమే కానీ నీ దాసులమైన మేము వేగుల వారము కామని అతనితో చెప్పిది అయితే అతడు లేదు ఈ దేశము గుట్టు తెలుసుకున్నట్టుకే వచ్చితరని వారితో అనెను అందుకు వారు నీ దాసులమైన మేము పన్నెండు మంది సహోదరులము కనాను దేశంలోనున్న ఒక్క మనుషుని కుమారులము ఇదిగో కనిష్ఠుడు నేడు మా తండ్రి యొక్క ఉన్నాడు ఒకడు లేడు అని ఉత్తరమిచ్చింది అయితే యూసేపు మీరు వేగులు వారని నేను మీతో చెప్పిన మాట నిజమే దీనివలన మీ నిజము తెలియబడును ఫరోజీవము తోడు మీ తమ్ముడు ఇక్కడికి వచ్చితేనే కాని మీరిక్కడ నుండి వెళ్ళకూడదు మీ తమ్ముని తీసుకొని వచ్చుటకు మీలో ఒకని పంపుడి అయితే మీరు బంధింపబడి ఇందురు అట్లు మీలో సత్యమున్నదో లేదో మీ మాటలు శోధింపబడును లేని ఎడల ఫరోజీముతోడు మీరు వేగులవారని చెప్పి వారిని మూడు దినములు చెరసాలలో వేయించెను మూడవ దినమున యోసేపు వారిని చూచి నేను దేవునికి భయపడి వాడను మీరు బ్రతుకున్నట్లు దీన్ని చేయుడి మీరు యథార్థవంతులైతిరా మీ సహోదరులలో ఒకడు ఈ చెరసాలలో బంధింపబడవలను మీరు వెళ్ళి మీ కుటుంబముల కరువు తీరుటకు ధాన్యము తీసుకొని పోవుడి మీ తమ్ముణ్ణి నా ఎద్దకు తీసుకొని రండి అట్లు మీ మాటలు సత్యమైనట్టు కనబడును గనుక మీరు చావరని చెప్పెను వారట్లు చేసిరి అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధమునకు శిక్ష పొందుచున్నాము అతడు మనలను బతిమాలుకునినప్పుడు మనము అతన్ని వేదన చూచి వినకపోతుమ్మి అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకుని మరియు రూబేను ఈ చిన్నవాణి ఎడల పాపము చేయకూడని నేను మీతో చెప్పలేదా అయినను మీరు వినరైతిరి గనుక అతని రక్తాపరాధము మన మీద మోపబడుచున్నదని వారికి ఉత్తరమిచ్చను అయితే ద్విభాషి వారి మధ్య నుండెను గనుక తమ మాట యూసేపు గ్రహించడని వారు తెలుసుకొనలేదు అతడు వారి యొద్ద నుండి అవతలకు పోయి ఏడ్చి మరలా వారి యొద్దకు వచ్చి వారితో మాట్లాడి వారిలో షిమ్యోనును పట్టుకొని వారి లేదుట అతన్ని బంధించెను మరియు యోసేపు వారి గోనెలను ధాన్యముతో నింపుటకును ఎవరి రూకలు వారి గోనెలో తిరిగి ఉంచుటకును ప్రయాణము కొరకు భోజన పదార్థములు వారికిచ్చుటకును ఇచ్చెను అతడు వారి ఎడల నిట్లు జరిగించెను వారు తాము కొనిన ధాన్యమును తమ గాడిద్దల మీద ఎక్కించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయి అయితే వారు దిగిన చోట ఒకడు తన గాడిదకు మేత పెట్టుటకై తన గోనె విప్పినప్పుడు అతని రోకలు కనబడెను అవి అతని గోనెమూతిలో ఉండెను అప్పుడతడు నా రోకలు తిరిగి ఇచ్చి వేసినారు ఇదిగో ఇవి నా గోనెలోనే ఉన్నవని తన సహోదరులతో చెప్పెను అంతటా వారు గుండె చెదిరిపోయిన వారై జడిసి ఇదేమిటి దేవుడు మనకిట్లు చేసినని ఒకనితో ఒకడు చెప్పుకొనిది వారు కనాను దేశం అందున్న తమ తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి తమకు సంభవించినది యావత్తును అతనికి తెలియజేసిరి ఎట్లనగా ఆ దేశమునకు ప్రభు వాడు మాతో కఠినముగా మాట్లాడి మేము ఆ దేశమును వారమని అనుకునేను అప్పుడు మేము యదార్థవంతులము వేగుల వారము కాము పన్నెండు మంది సహోదరులము ఒక్క తండ్రి కుమారులము ఒకడు లేడు మా తమ్ముడు నేడు దేశమందు మా తండ్రి యొద్ ఉన్నాడని అతనితో చెప్పి అందుకు ఆ దేశపు ప్రభువు మమ్మను చూచి మీరు యథార్థవంతులని దీని వలన నేను తెలుసుకొందును మీ సహోదరులలో ఒకని నా యుద్ధ విడిచిపెట్టి మీ కుటుంబములకు కరువు తీరినట్లు ధాన్యము తీసుకొని నా యుద్ధకు ఆ చిన్నవాణ్ణి తోడుకొని రండి అప్పుడు మీరు యథార్థవంతులే కాని వేగులు వారు కారని నేను తెలుసుకొని మీ సహోదరుని మీకు అప్పగించేదను అప్పుడు మీరు ఈ దేశమందు వ్యాపారము చేసుకునవచ్చునని చెప్పిన వారు తమ గోనెలను కుమ్మరించినప్పుడు ఎవరి రూకల మూట వారి గోనెలో ఉండెను వారును వారి తండ్రి ఆ రూకల మూటలు చూచి భయపడిరి అప్పుడు వారి తండ్రి అయిన యాకోబు వారిని చూచి మీరు నన్ను పుత్రహీనునిగా చేయుచున్నారు యోసేపు లేడు షిమ్యోను లేడు మీరు బెన్యమీను కూడా తీసుకొని పోదురు ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవని వారితో చెప్పాను అందుకు రూపేను నేను అతన్ని నీ యుద్ధకు తీసుకొని రాని ఎడల నా ఇద్దరు కుమారులను నీవు చంపవచ్చును అతన్ని నా చేతికి అప్పగించుము అతన్ని మరలా నీ యుద్దకు తీసుకొని వచ్చి అప్పగించదనని తన తండ్రితో చెప్పాను అయితే అతడు నా కుమారుణ్ణి మీతో వెళ్ళనీయను ఇతని అన్న చనిపోయాను ఇతడు మాత్రమే మిగిలి ఉన్నాడు మీరు పోవు మార్గమున ఇతనికి హాని సంభవించిన ఎడల నెరసిన వెండ్రుకలు గల నన్ను మృతుల లోకములోనికి దుఃఖముతో దిగిపోవున్నట్లు చేయుదురని చెప్పెను